ఊసరవెల్లి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్రడక్షన్లో వచ్చే లిరిక్స్ భలే గమ్మత్తుగా ఉంటాయి కదా. అయితే ఇంతకీ అక్కడ ప్రభాస్ శ్రీను గారు ఇచ్చే ఎలివేషన్ కన్నా చాలా రెట్లు దాక్కునుంది ఆ లిరిక్స్ మీనింగ్లో. ఆ లైన్స్లో సంస్కృతాంధ్రాలతో పాటు హిందీ, ఇంగ్లీష్ కూడా కలగలిసి ఉంటాయి భలే గమ్మత్తుగా. దీని అర్థం తెలుసుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఆ సీన్ని మళ్ళీ చూస్తారు. ఇవి రాసింది రామజోగయ్య శాస్త్రి గారు అనుకున్నాను, ఎందుకంటే ఊసరవెల్లి థీమ్ సాంగ్ కూడా ఆయనే రాశారు కాబట్టి. ఇక లిరిక్స్లోకి వెళ్ళిపోతే, రౌద్రవర్ణ సంహితం భయగుణాదివర్జితం ఉడుకు ఉప్పెనంటి వీడి రక్తమే మహాద్భుతం అని అంటున్నారు. ఎర్రటి రంగు కలగలిసి ఉన్న ఇతను భయం లాంటి గుణాలను పూర్తిగా విడిచిపెట్టేశాడు. ఉడుకుతున్న ఉప్పెన అంటే ఒక విలయమే దాక్కుందా ఇతనిలో అన్నట్టుంటాడు. అసలు లావాలా పొంగే ఇతని రక్తం ఒక మహాద్భుతం అని చెప్తున్నారు. నెక్స్ట్ లైన్స్లో నరనరాన భాస్వరం పేరుకున్న కలకలం పిడుగులాగా తాకుతుంది కరకురాతి కండరం నకసికాగ్రము దేహం మహావిద్యుత్ సాగరం అని అంటున్నారు. ప్రతి నరంలోనూ భాస్వరం అంటే ఫాస్ఫరస్, అంటే ముట్టుకుంటే అగ్గిరాజుకుని అలజడి సృష్టించగల గుణం కలవాడు అంటున్నారు. వాడి కండరాలంటే మజిల్స్ బిగించి ఒక్క దెబ్బ కొట్టాడంటే ఒక బండరాతితో కొట్టాడు అన్నట్టు ఉంటుంది. అసలు ఆ మనిషి గోళ్ల చివరి నుంచి శిఖ అంటే తల చివరి వరకు ఒక ఓషన్ ఆఫ్ కరెంట్ అంటున్నారు. సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, కరెంట్ది కూడా అలాగే సన్నగా ఉంటుంది కానీ షాకే అదనమాట. నెక్స్ట్ లైన్లో హృదయం అగ్ని పర్వతం పొంగుతుంది అమృతం దాని రూపు ఉద్ధృతం ముంచుతుంది దుష్కృతం అంటారు. వాడి గుండె అగ్నిపర్వతం, వాల్కెనో లాంటిది, కానీ ఎవరైనా ప్రేమతో దగ్గరకు వస్తే అమృతాన్ని పొంగించగలదు, అలాగే చెడు చేయాలని వస్తే సెగల కక్కే లావాలో ముంచేయనుగలదు అని అంటున్నారు. ఇక నెక్స్ట్ లైన్స్లో చూపు చండమారుతం అరాచకం కథం కథం ఏ వైపు నక్కి దాగినా చెడుకు చావు ఖచ్చితం అని అంటున్నారు. వాడి చూపు సుడిగాలి, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎదవ పని చేసి ఎక్కడ దాక్కున్నా పట్టేస్తాడు. వాడి చేతిలో చెడుకు చావు ఖచ్చితంగా మూడింది అని చెప్తున్నారు ఇక్కడ. ఇక పరిచయం విషయంలోకి వస్తే టోనీ నామధేయస్య వసీకరస్య రివర్సు గేరులేని ఫోర్సయ విశ్వామిత్ర గోత్రస్య క్షత్రియస్య ఎలాంటి యుద్ధమైన శత్రువైన రొమ్ము విరిచి కొమ్ము విసిరే ముక్కుసూటి ఉక్కు మనిషయా అని అంటారు. టోనీ అనే పేరు గల ఇతను అందరినీ వశీకరణం చేసుకోగల సమ్మోహన శక్తి కలవాడు, అంటే అందరినీ అట్రాక్ట్ చేసుకోగల శక్తి కలవాడు. రివర్స్ గేర్ లేని ఫోర్స్ అయ్యా అంటే ఇక్కడ ఏమిటంటే వెనకడుగు వెయ్యని వాడు అని. ఇక విశ్వామిత్ర గోత్రంలో పుట్టిన వీడు ఒక యుద్ధం చేయగల క్షత్రియుడు. ఆ యుద్ధం ఎలాంటిదైనా సరే, శత్రువు ఎవరైనా సరే ముక్కుసూటిగా వెళ్ళి పోరాడి గెలవగల ఉక్కు శరీరం అంటే స్టీల్ బాడీ కలవాడని వర్ణిస్తున్నారు. చాలా గొప్పగా చెప్పారు కదా. అయితే ఇప్పుడు మీలో ఎంతమంది మళ్ళీ వెళ్ళి ఆ ఇంట్రో సీన్ చూస్తారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అలాగే నేను ఇదే ఊసరవెల్లి సినిమాలో సిరివెన్నెల గారు రాసిన శ్రీ ఆంజనేయం భజే వజ్రకాయం పాట మీనింగ్ కూడా చెప్పాను, నా రీల్స్లో ఉంది, చూడకపోతే మళ్ళీ వెళ్ళి చూసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని విశేషాల కోసం ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.